అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి వివాదాస్పదంగా మారుతున్నటువంటి కేసు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అండి. ఈ కేసులో ఇప్పుడు కీలకమైనటువంటి ప్రశ్న ఒక్కటే ఒకటి వస్తుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ విచారించాలా వద్దా? ఈ ప్రశ్న ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే, వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు నిన్న సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారండి. ఆమె వాదన స్పష్టంగా వినిపిస్తుంది. ఏమనంటే, ఈ కేసులో ట్రాన్స్పరెన్సీ రావాలి అంటే జగన్ గారి పాత్ర మీద విచారణ జరగాల్సిందే, ఆమె జరగాల్సిందే అని ఖచ్చితంగా ఆమె చెప్తున్నారండి కోర్టు దగ్గర. ఇక్కడ ఒక విషయం క్లియర్ చేయాలి, ఇది ఆరోపణ మాత్రం కాదండి, ఇది సందేహాలు నివృత్తి కోసం అడిగినటువంటి విచారణ మాత్రమే అని ఆమె కోర్టు ముందు తెలియజేయటం జరిగింది. కోర్టు ముందు పిటిషన్ అయితే దాఖలు చేయటం జరిగింది. అసలు ఆ సమస్య ఎక్కడ మొదలైంది అని మనం చూసినట్లయితే, వివేకానంద రెడ్డి గారి మరణం జరిగినటువంటి రోజు బ్రేకింగ్ న్యూస్ బయటికి రావటానికి ముందే జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం వెళ్ళింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఫోన్ చేశారు, ఏ టైంకి ఫోన్ చేశారు, అసలు ఏమని చెప్పారు? ఈ సమాచారం ముందుగా జగన్ గారి దగ్గర పనిచేసేటటువంటి నవీన్ అనే వ్యక్తికి వెళ్ళిందన్నటువంటి వాదనలు అయితే ఉన్నాయి. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో ఉన్నారని, ఆ మీటింగ్లో ఉన్నారు ఆ ఫోన్ చేసే టయానికి అని చెప్తున్నారు. అయినా సరే ఆ మీటింగ్లో ఉన్నటువంటి నలుగురికి విషయం చెప్పి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీతో సహా కావచ్చు లేదా ఒక్కరే కావచ్చు, ఆ పులివెందుల ఏదైతే ఉందో పులివెందులకి బయలుదేరడం జరిగింది. ఇక్కడే మొట్టమొదటి ప్రశ్న అయితే అందరి మదిలోనూ వస్తున్నటువంటి ప్రశ్న అండి, అసలు ఆయనకి ఏ సమాచారం అందింది, అంటే ఏ విధంగా చనిపోయారని అందింది, ఎంత డీటెయిల్డ్గా చెప్పారు? మరి ఆ సమాచారం ఏమని అందకపోతే మీడియా కథనం ఏదైతే సాక్షి న్యూస్లో ఏదైతే వేశారో ఆ కథనం ఎందుకు మారిందంటారు? ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మొదట సాక్షి మీడియాలో వేసినటువంటిది ఏంటి, గుండెపోటు అనే చెప్పి వార్త వేయటం జరిగింది. ఆ తర్వాతే ఇది హత్య గొడ్డలిపోటు అని మార్చి నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి మీదకి తోసేసే ప్రయత్నం చేశారు. మరి మొట్టమొదట గుండెపోటు అని చెప్పినటువంటి ఈ కథనాన్ని ఆ తర్వాత హత్యగా గొడ్డలి పోటుగా మార్చడంలో సాక్షి కథనంలో ఈ మార్పు ఎందుకు వచ్చిందంటారు? అప్పటికి ఏ సమాచారం ఉంది వీళ్ళకి, ఎవరి సూచనలతో కథనం మారింది? ఇవన్నీ క్వశ్చన్సే. ఇవన్నీ కూడా దర్యాప్తు సంస్థలు తెలుసుకోవాల్సినటువంటి మేజర్ ఇష్యూస్, మేజర్ క్వశ్చన్స్ అన్నమాట. ఇక ఇంకొక చాలా కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను మీడియాతో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ కావాలి, చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందని చెప్పటం జరిగింది మీడియా సమక్షంలోనే. కానీ జగన్ గారు ఎప్పుడైతే పదవి చేపట్టి సీఎంగా అయిన తర్వాత రెండు వేల ఇరవై జనవరి ఏడున హైకోర్టులో ఒక అఫిడవిట్ వేసి సిబిఐ విచారణ అవసరం లేదు, మొట్టమొదటేమో సిబిఐ విచారణ కావాలని చెప్పారు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో ఆ తర్వాత హైకోర్టులో ఒక అఫిడవిట్ వేసి సిబిఐ విచారణ అవసరమే లేదు, తానే వేసిన పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. అంటే సిబిఐ కావాలన్నది ఆయనే, తర్వాత సిబిఐ విచారణతో అవసరం లేదు అని కూడా ఆయనే చెప్పారు. మరి ఇక్కడ అనుమానాలు రెండు వాదనలు వినపడుతున్నాయి కదా, ఆయనే చెప్పి ఆయనే ఉపసంహరించుకోవటంలో ఆయనకున్నటువంటి భయం ఏంటి, ఆయన తప్పు చేశారా, ఇలాంటి అనుమానాలన్నీ మొదలవుతాయి కదా. మరి జగన్ గారు సీఎం అయిన తర్వాత మొదట ఆరు నెలలు ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్య రాష్ట్ర ప్రభుత్వం హయాంలోనే ఆయన అండర్లోనే సిట్ పోలీసులే విచారించారు. కానీ ఎలాంటి స్పష్టమైనటువంటి కంక్లూజన్, అంటే ఆ కేసు ఏ విధంగా జరిగింది, ఆ హత్య ఏ విధంగా జరిగింది అనేటటువంటి కంక్లూజన్కి రాలేదు. అప్పుడు కూడా ప్రశ్న అదే, అసలు ఎవరిని కాపాడుతున్నారు, ఎవరి పాత్ర బయటికి రాకుండా చేస్తున్నారు, ఆ హత్యలో ఆ పాలు పంచుకున్నటువంటి వ్యక్తుల యొక్క సమాచారం ఎవరిది దాస్తున్నారు అనేటటువంటి ప్రశ్న అయితే అందరి మదిలోనూ ఉందండి. సునీతారెడ్డి గారు అడుగుతున్నది, అంటే మన వివేకానంద రెడ్డి గారి కుమార్తె అడుగుతున్నది ఇదొక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యుడే కదా, మొదట సమాచారం అందుకున్న వ్యక్తే, రాజకీయంగా స్పందించిన నేతే, అలాంటి వ్యక్తిని సాక్షిగా విచారించడంలో తప్పే ఉంది. సరే, నిందితుడిగా విచారణకి తీసుకురాకపోయినా ఒక సాక్షిగా విచారించడంలో ఎలాంటి తప్పు లేదనేది ఆమె యొక్క పిటిషన్లో మెయిన్ సారాంశం అండి. నిందితుడిగా సారీ నిందితుడిగా కాదు, సాక్షిగా మాత్రమే. అసలు ఆయనకి ఏం తెలిసింది, ఎవరితో మాట్లాడారు, ఎవరు సమాచారం ఇచ్చారు, ఏమని సమాచారం ఇచ్చారు, ఇవన్నీ ఆయన చెప్తే ఈ కేసులో చాలా సందేహాలు తొలగిపోతాయి కదా. ఇదే సునీతారెడ్డి గారు ఇప్పుడు కోర్టు ముందు తీసుకొస్తున్నటువంటి మెయిన్ సవాల్. సిబిఐ కోర్టు జగన్ పాత్రపై విచారణ అవసరం లేదు అని తీర్పు ఇచ్చింది, రైట్. డిసెంబర్ ఇరవయో తారీఖు ఇరవై ఐదు మధ్యలో అనుకుంటా ఈ తీర్పు అయితే రావటం జరిగింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు పిటిషన్ అయితే స్వీకరించింది. ఏంటి, సునీతారెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆయన చెప్పేటటువంటి విలువైన సమాచారం మీద ఆ దోషులు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ సమాచారం ఎవరు చెప్పారు, దాని మీద విచారణ చేసుకుంటూ పోతే ఆ విషయాలన్నీ బయటికి వస్తాయి అనేది సునీతారెడ్డి గారి వాదన. మరి ఇందులో ఆమె అడగ అడిగిన దానిలో సుప్రీంకోర్టు ముందు ఆమె ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్లో అయితే ఎలాంటి తప్పు కనపట్ల. నాకైతే నాకు అనిపించింది ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం సాక్షిగా అయినా సరే విచారించడంలో తప్పేమీ లేదు. ఇది రాజకీయ కక్ష కూడా కాదు, ఇది న్యాయం కోసం ఒక కూతురు, తండ్రి మరణానికి ఆవేదన చెందినటువంటి ఒక కూతురు కోర్టు ముందు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఒకే కేసులో ఒకే వ్యక్తి మాట మార్చడం, తన యొక్క స్టాండ్ మార్చుకోవటం, మీడియా కథనాలు మార్చటం. అంటే ఇక్కడ మీడియా కథనాలు అంటే సొంత పత్రిక జగన్మోహన్ రెడ్డి గారిది సాక్షి, ఆ మీడియా కథనాలే మాటి మాటికి మార్చటం, ఇక్కడ కూడా ప్రశ్నలు లేవనెత్తేటటువంటి అంశాలు అన్నమాట. కాబట్టి ఇక్కడే స్పష్టమైనటువంటి అంశం వీళ్ళ మధ్యనే తిరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం సాక్షిగానైనా సరే సిబిఐ విచారణకు పిలవాలా వద్దా, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ కామెంట్ సెక్షన్లో పర్టికులర్గా కామెంట్ ఏంటి అనేది మాత్రమే తెలియజేయండి. దాని మీద విశ్లేషణ కావచ్చు, విచారణలు కావచ్చు, అండ్ రకరకాల మాటలు కావచ్చు, అవసరం లేదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకుందాం. ఉన్నది ఉన్నట్లు మీ మనసులో ఏమనిపిస్తుంది అనేది చెప్పండి. ఇలాంటి సున్నితమైనటువంటి రాజకీయ అంశాలు కావచ్చు, సూటిగా షార్ట్ అనాలిసిస్ కావాలంటే మాత్రం మన యొక్క ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.